వాళ్ళు వాళ్ళు డైలీ మాకు పప్పే పెడతారు ఒకవేళ మా లాంగ్ జర్నీ అయ్యి పొద్దున కొంచెం లేట్ అయ్యి పొద్దున వస్తే రాత్రానికి ఎవరితోనూ వండు అని అది ఇది మాట్లాడతారు చెప్పుకోలేని మాటలు అని మాట్లాడతారు లంచ్ వెళ్ళముండరు మాట్లాడతారు తర్వాత నైట్ మేము అందరం పడుకున్నప్పుడు వచ్చి డోర్ని గట్టి గట్టి అనుకుంటా లేపుతారు మీరు అందరు చదువుకొని చదువుకోరు ఎందుకు బతుకుతారు అని అంటారు మేము వండుకున్నప్పుడు వచ్చి మా ఫొటోస్ తీస్తారు గేట్ ముందు నుంచి ఎవరు పోయినా మీకోసమే వస్తారు అందరు ఎవరి దగ్గర ఉన్నారు అని అట్లా ఇట్లా ఖాళీగా మాట్లాడతారు వర్కర్ వర్కర్ రేణుక లక్ష్మి వాళ్ళ కొడుకు వాటన్ వాళ్ళ కొడుకు రాజేష్ డైలీ వస్తాడు అంత అందరి పైన చేతులు వేసుకుంటే మాట్లాడతాడు ఇక్కడ వచ్చి మందు ఏమైనా మందు తాగడం ఏమైనా చేస్తాడు అక్కడ రోజు మందు తాగ మందు తాగి అచ్చి మా హాస్టల్ ముందు కూర్చుంటాడు మీ రూమ్ లో దొరుకుతుంది అక్కడ బయట కూర్చొని అందరిని కింది పిలుచుకొని మాట్లాడతాడు చేతులు వేసుకుంటే మాట్లాడతాడు ప్రతి ఒక్కరి మీద చేతి వేస్తాడు అలాగే ప్రతి ఒక్కరి పైన చేతి వేస్తాడు చేతులు వేస్తుండ ఆంటీ చూ ఒక్కసారి చెప్పండి అంటే అక్కడ వర్కర్లు అంటారు కదా ఏం కాదు మీకు అన్నలాంటి వాడే కదా వేస్తే వడితే ఏమవుతుంది అని మాట్లాడతారు మళ్ళా అంటే తినడానికి పోయినప్పుడు మంచిగా ఉందా మీకు అయితేనే కరెక్ట్ మంచిగా అయింది మీకు అని మాట్లాడుతుంది